హాయ్ అండి, వేములవాడ రాజన్న టెంపుల్లోని ధర్మగుండంకి అయితే వచ్చేసాం స్నానం చేద్దామని. ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది చూడండి, రాజరాజేంద్రుడి విగ్రహం అంట అది. సో ఆయనకి కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు ఎక్కడ చూపించుకున్నా తగ్గలేదని ఈ ధర్మగుండంలో మునగ్గానే ఆయనకి కుష్ఠవ్యాధి అనేది తగ్గిపోయిందంట. కారణం ఏంటి అంటే ఈ ధర్మగుండం అడుగున కాలభైరవ, జ్వాలముఖి, బహుముఖి విగ్రహాలు అనేవి ఉన్నాయి. ఇప్పటికి కూడా నీళ్ళన్నీ కూడా క్లీన్ చేస్తే అడుగున మనకి విగ్రహాలు అనేవి కనిపిస్తాయి. సో మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఈ కోనేరులో మనం మునిగాము అంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి అని చెప్పి భక్తులు అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. సో మేము కూడా ఆ స్నానం చేసి స్వామివారిని దర్శించుకుందామని అయితే రెడీగా ఉన్నాం. అండ్ ఈ ధర్మగుండంలో స్నానం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా మొదట ఇక్కడ స్నానం చేసి కోడెలను కట్టి తమ కోరికలు నెరవేర్చుకుంటారనమాట. సో కోరికలు చెప్పుకొని ఒక రాత్రి ఇక్కడే మనం బస చేసాము అంటే, అదే పడుకున్నాము అంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి, ఆ కోరికలు అన్నీ కూడా తీరుతాయి అని చెప్పి భక్తులందరి నమ్మకం. సబ్స్క్రైబ్ చేసుకురా.